Good morning Andhra Pradesh. మా BVM ఆంధ్రప్రదేశ్ వార్తాపత్రిక కథనాలపై విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మార్నింగ్ వార్తాపత్రికకు సంబంధించి ఏం వార్త వచ్చింది దానిపైన విశ్లేషణ కార్యక్రమం ప్రారంభిస్తాం. ఈ రోజు చూసుకున్నట్లయితే ఇన్ని రోజులు ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి పైన చేశాం. కాకపోతే ఆంధ్రప్రభకు సంబంధించి వార్తా కథనాలు ఏ విధంగా వచ్చినాయి దాని గురించి పూర్తి విశ్లేషణ చేసే కార్యక్రమం చేస్తాం. ఆంధ్రప్రభకు సంబంధించి ఈరోజు మొదటగా ఉపాధి మార్గాలు చూపిస్తా, ఎదిగే బాధ్యత మీదే. ఏటేటా లక్ష మంది మహిళలను పారిశ్రామికవేత్తలుగా చేయడం నా లక్ష్యం. నేను డ్వాక్రా పెట్టడంతో మహిళల పరపతి పెరిగింది. డ్వాక్రా ఉత్పత్తులు ప్రపంచమంతటా విస్తరించాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపూర్లో మహిళలతో సీఎం చంద్రబాబు ముఖాముఖి. లక్ష మంది మహిళలను ప్రతి ఏటా పారిశ్రామికవేత్తలుగా చేయాలనేది నా లక్ష్యం. మహిళల్లో ఉన్న శక్తి సామర్థ్యాలను వెలికితీసి వారికి ఉపాధి అవకాశాలు మెరుగుపరచడమే నా ధ్యేయమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రకాశం జిల్లా మార్కాపురంలోని నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. మహిళలతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించిన ఆయన వారిని ఉద్దేశించి మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉపాధి అవకాశాలను తీసుకువచ్చే బాధ్యత తాను తీసుకుంటానని, వాటిని ఉపయోగించుకునే ఎదిగే బాధ్యత మీదని సూచించారు. మహిళలను ఆర్థికంగా ఏ విధంగా నిలదొక్కునేలా చేయాలో మొదటి నుంచి తన ఆలోచనలో ఉందని, అందులో భాగంగా అప్పుడు తాను పెట్టిన డ్వాక్రా సంఘాలను కొంతమంది ఎగతాళి చేశారని, కానీ ఇప్పుడు అదే డ్వాక్రా సంఘాలు మెప్మా చరిత్రలో నిలిచిపోయాయని చెప్పారు. డ్వాక్రా సంఘాల ద్వారా మహిళలు ఆర్థికంగా లబ్ధి పొంది ఈ రోజు సమాజంలో పరపతి పొందారని గర్వంగా చెబుతున్నట్లు ఆయన తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులను రప్పించి ఒక రూపాయి నేను పెట్టుబడి పెట్టిస్తే దానికి మరో రూపాయి జోడించి ప్రతి మహిళ పారిశ్రామికవేత్తగా ఎదగాలని కోరుకుంటున్నట్లు ఆయన చెప్పారు. రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు చేసే ఉత్పత్తులు ప్రపంచం మొత్తం వ్యాప్తి చెందేలా రాబోయే రోజుల్లో ప్రణాళికతో పనిచేస్తారని సీఎం చెప్పారు. ఇప్పటికే ఆన్లైన్ ద్వారా వ్యాపార అభివృద్ధి మహిళలు ఆసక్తి చూపుతున్నారని, ఉత్పత్తుల అమ్మకాల్లో కూడా రికార్డులు ఎక్కారని ఆయన అన్నారు. గతంలో తాను మహిళలను ఆర్టీసీలో కండక్టర్లుగా నియమిస్తే ఈ రోజు అదే మహిళలు ర్యాపిడో ద్వారా డ్రైవర్లుగా ఎదిగారని చెప్పారు. ముఖాముఖిలో భాగంగా ఒక ప్రశ్నకు సీఎం సమాధానం ఇస్తూ తన సతీమణి భువనేశ్వరి మొదట వ్యాపారాలపై ఆసక్తి చూపలేదని, ఆ తర్వాత హెరిటేజ్ అభివృద్ధికి ఏ విధంగా కృషి చేస్తుందో వివరించారు. అదే స్ఫూర్తితో ప్రస్తుతం ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా సేవా రంగంలో కూడా ముందుకెళ్తూ మహిళలకు ఆదర్శంగా నిలిచిందని చెప్పారు. తాను విద్యార్థి దశలో ఉన్నప్పుడు తన తల్లి వంట సిద్ధం చేసి పాఠశాలకు పంపిన రోజులను గుర్తు చేసుకుని అప్పుడు ఆమె పడిన కష్టానికి ఏ మహిళ కూడా పడకూడదనే ఉద్దేశంతో దీపం పథకం ద్వారా శ్రీకారం చుట్టి వంట గ్యాస్ అందించిన విషయాన్ని గుర్తు చేశారు. ఇప్పుడు మళ్ళీ దీపం టూ ద్వారా వస్తున్నట్లు ఈరోజు కథనం రావడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసి మహిళల రక్షణకు శక్తి యాప్ ఆవిష్కరించిన సీఎం చంద్రబాబు. మహిళా ఉద్యోగులకు ఎన్ని కాన్పులకైనా ప్రసూతి సెలవులు. వ్యాపారాలు రాణించేందుకు ఇరవై నాలుగు సంస్థలతో ఒప్పందాలు. షెర్ప్, మెప్మా, ఎం ఎంఎస్ఎంఈ విభాగాల్లో ఉపాధి, స్వయం ఉపాధి, ఆర్థిక వెసులుబాటుతో లక్ష మంది మహిళలకు పారిశ్రామికవేత్తలు తయారు చేసేందుకు శ్రీకారం. ఆడబిడ్డలకు పెట్టుబడుల్లో నలభై ఐదు శాతం రాయితీ ఇస్తాం. ఎంతమంది పిల్లలున్నా అందరికీ తల్లికి వందనం అమలు చేస్తాం సీఎం చంద్రబాబు నాయుడు. మహిళల మద్దతు నాకే. ప్రపంచంలో అత్యంత సంపన్నుని నేను. గత పదేళ్ల పాలనలో మహిళల భద్రతకు పెద్దపీట. అత్యాచారం లాంటి కేసుల్లో నిందితులకు కఠిన శిక్షలు, మరణశిక్ష విధించేలా చట్టాలు సవరిస్తాం. గుజరాత్లో మహిళా దినోత్సవ కార్యక్రమంలో ప్రధాని మోడీ. కాంగ్రెస్లో బీజేపీ కోవర్ట్లు. గుజరాత్లో ముప్పై ఏళ్లుగా అధికారానికి దూరంగా ఉన్నాం. ఇలాగైనా మరో ముప్పై ఏళ్ళు జనం మమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. ముందు మన బాధ్యతని గుర్తు తెచ్చేలా వెళ్లి ప్రజల్ని ఓటడగం. గుజరాత్లో మహిళా దినోత్సవంలో రాహుల్ గాంధీ కీలక వ్యాఖ్యలు. చిన్నారులతో కలిసి ప్రతిపక్ష నేత సెల్ఫీ. వాచ్మెన్ రంగన్న మృతదేహానికి రీపోస్ట్ మార్టం. పోసానికి మరో షాక్. ఈ నెల ఇరవై వరకు రిమాండ్ విధించిన విజయవాడ కోర్టు. ఆర్టీసీకి మరో అవార్డు. ఢిల్లీలో కిరణ్ బేడి చేతుల మీదుగా అందుకున్న ఎండి ద్వారకా తిరుమలరావు. ఆ నలుగురు ఎవరు? రేపు గడువు. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థులపై సార్వత్రిక ఉత్కంఠ నేడు ఖరారు. కుల కార్పొరేషన్లు, జన సత్వాలు. ఒక్కో కులానికి ఒక్కో పరపతి సంఘం. కార్యాచరణకు సీఎం ఆదేశం. కసరత్తు చేపట్టిన అధికారులు. రోల్ మోడల్గా బ్రా బ్రాహ్మణ పరపతి సంఘం. తొందరలోనే విధి విధానాలు ఖరారు. తొలి విడతలో రెడ్డి, కమ్మ, కాపు, ఆర్య వైశ్య, క్షత్రియ కార్పొరేషన్లు, సహకార పరపతి సంఘాలు, మరో విడుదలకు బీసీ కార్పొరేషన్. నెక్స్ట్, హిందీని రుద్దుతారని అనుకోవడం లేదు. ఏపీలో తెలుగు భాషను ప్రమోట్ చేస్తున్నాం. ఆధునిక ప్రపంచంలో బహుభాషలు నేర్చుకోవడం అవసరం. జర్మనీ, జపాన్ భాషలు నేర్చుకోవాలి. వైసీపీ హయాంలో చట్టాన్ని ఉల్లంఘించిన వారిపై చర్యలు తప్పవు. ఆంధ్రాకు చంద్రబాబు బ్రాండ్. విశాఖపట్నంలో డేటా సెంటర్ ఏర్పాటు చేస్తాం. ఢిల్లీలో మంత్రి నారా లోకేష్. పదహైదు నుంచి అమరావతి పనులు, ఈలోపు టెండర్ల ప్రక్రియ పూర్తి, మూడేళ్ల నిర్మాణం. పురపాలక శాఖ మంత్రి నారాయణ. సో ఆంధ్రప్రభకు సంబంధించి కూడా రావడం జరిగింది. నిన్న జరిగినటువంటి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భించి కూడా చంద్రబాబు గారు ప్రశంసించారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో మహిళలకు తాను ఎల్లప్పుడూ తోడుంటానని, మీకు ఉపాధి మార్గాలు చూపిస్తా, ఎదిగే బాధ్యత మీదని చెప్పేసి కూడా ఈరోజు పేపర్లో రావడం జరిగింది. ఆంధ్రప్రభకు సంబంధించి వార్తా కథనం ఇది. నెక్స్ట్ వార్త చూస్తాం. సో వార్తాపత్రికకు సంబంధించి ఈరోజు వార్తా కథనాలు ఏమొచ్చినాయని చెప్పేసి చూద్దాం ఒకసారి. మహిళలకు ఆర్థిక శక్తి, ఏడాదిలో లక్ష మంది మహిళల పారిశ్రామికవేత్తలుగా తయారు చేస్తాం. వ్యాపారాల్లో రాణించేందుకు ఇరవై నాలుగు సంస్థలతో ఒప్పందం. ఆడబిడ్డలకు పెట్టుబడిలో నలభై శాతం రాయితీలు. పిల్లలందరికీ తల్లికి వందనం. ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్ని కానుపులైనా ప్రసూతి సెలవులు. అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. విశాఖలో డేటా సెంటర్. త్రిభాషా విధానంతో మాతృభాషలకు అన్యాయం జరిగే అవకాశం లేదు. గత ప్రభుత్వంలో చట్టాన్ని ఉల్లంఘించిన వారిపై చర్యలు తప్పవు, మంత్రి లోకేష్. పోసానికి ఇరవై దాకా రిమాండ్. టెన్త్ పరీక్షలకు ఆర్టీసీ బస్ ఫ్రీ. రంగన్న మృతదేహం రీపోస్ట్ మార్టం. కేబినెట్ ఆదేశాలతో రంగంలోకి పోలీసులు. కొత్త మలుపుకు తిరిగి వివేక హత్య కేసు. అవకాశాలను అందిపుచ్చుకోండి, ప్రపంచాన్ని మీ ముందుకు ఉంచుతాం, సీఎం చంద్రబాబు. స్త్రీలకు పూర్తి భద్రత, అనుచితంగా ప్రవర్తించే వారిపై కఠిన చర్యలు, డిప్యూటీ సీఎం పవన్. ఓకే, దీన్ని చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మహిళలకు పూర్తి స్థాయిలో వారికి భద్రత కల్పిస్తామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అన్నారు. వారి పట్ల అనుచితంగా ప్రవర్తించే వారి పట్ల ప్రభుత్వం కఠిన కఠినంగా వ్యవహరిస్తుందన్నారు. సమాజ నిర్మాణానికి నిజమైన వాస్తు శిల్పి స్త్రీమూర్తి. తన కుటుంబాన్ని చక్కదిద్దుకోవడం నుంచి పరిపాలన, కార్య నిర్వహణ, వాణిజ్య వ్యాపారాలు, పరిశ్రమలు నిర్వహణ వరకు ప్రతి విభాగంలో మహిళా మణులు తమ బాధ్యతను దిగ్విజయంగా పోషిస్తున్నారు. ఆ మేరకు పవన్ కళ్యాణ్ జనసేన కార్యాలయంలో నుంచి శనివారం ఒక ప్రకటన విడుదల చేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శక్తి స్వరూపిణి అయిన స్త్రీమూర్తి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తామన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మహిళలకు ఆర్థికంగా స్వయంరమణ సాధించేందుకు అవసరమైన అండదండలు అందిస్తుంది. ఇందుకోసం ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించి ఒకటి పాయింట్ ఐదు లక్షల మందికి దాదాపు నాలుగు వేల కోట్ల ప్రయోజనాలు కల్పించే దిశగా అడుగులు వేస్తామన్నారు. ప్రధానమంత్రి మోడీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ప్రధానమంత్రి జన్ధన్ యోజన, ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన పథకాల ద్వారా అతిమలు అధిక శాతం లబ్ధి పొంది స్త్రీ సంక్షేమం కోసం ఎప్పటికప్పుడు నూతన ఆలోచనలు చేస్తున్నట్లు ప్రధానమంత్రి మోడీ, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ధన్యవాదాలు తెలిపినట్లు ఆయన చెప్పడం జరిగింది. విశాఖలో డేటా సెంటర్. ఆంధ్రప్రదేశ్ కృత్రిమ యోధ రంగంలో వినూత్న ఆవిష్కరణ దిశగా అడుగులు వేస్తుందని మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. ఐటీతో పాటు అన్ని అంశాల్లో ఏఐని వినియోగించుకోవాలనే దిశగా ఆలోచిస్తున్నట్లు చెప్పారు. భవిష్యత్తు దార్శనికతతో ఈ విషయంలో సీఎం చంద్రబాబు నేతృత్వంలో కీలక నిర్ణయాలు తీసుకుంటున్నామన్నారు. జాతీయ విద్యా విధానం ఎన్ఈపిలో విభాగమైన త్రిభాషా సూత్రం అమలుపై ప్రభుత్వం తమిళనాడు మధ్య వివాదం కొనసాగుతుంది. ఈ అంశంపై కూడా కీలకంగా మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ స్పందించారు. భారత్లోని భాషా వైవి వైవిధ్యమే దానికి అడ్డుకుంటుందని తెలిపారు. శనివారం ఢిల్లీ జాతీయ మీడియా సంస్థ నిర్వహించిన కాంక్లేవ్లో ఆయన పాల్గొని మాట్లాడారు. త్రిభాషా విధానంతో మాతృభాషలకు అన్యాయం జరుగుతుందనే ఆందోళన లోకేష్ తోసిపుచ్చారు. మాతృభాషల బలోపేతానికి ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుందని వెల్లడించారు. హిందీని బలవంతంగా రుద్దుతారని తాను అనుకోవట్లేదని తెలిపారు. నర్సులు, హోమ్ కేర్ల కోసం జర్మనీ, జపాన్ వంటి దేశాల్లో పలు ఉద్యోగాల అవకాశాలు లభిస్తున్నట్లు పేర్కొన్నారు. కాబట్టి భారతీయులు ఈ భాషలను సైతం నేర్చుకోవాలని వివరించారు. ఆధునిక ప్రపంచంలో బహుళ భాషలు నేర్చుకోవడం అవసరమని లోకేష్ నొక్కి చెప్పారు. చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ సిటీల కారణంగా ఏపీపై ఏదైనా ప్రతికూల ప్రభావం చూపుతుందా అని యాంకర్ ప్రశ్నించారు. దీనికి లోకేష్ తన శైలిలో సమాధానించారు. తమిళనాడుకు చెన్నై, కర్ణాటకకు బెంగళూరు, తెలంగాణకు హైదరాబాద్ సిటీలు ఉండవచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబు నాయుడు ఉన్నారు అని బదులిచ్చారు. ఆయన నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పారు. ఇక తనని తాను టీడీపీ కార్యకర్తగా చూసుకుంటానని అన్నారు. ముఖ్యమంత్రి కుమారుడిగా ఉండటం చాలా కష్టమని లోకేష్ వ్యాఖ్యానించారు. లోక్సభ నియోజకవర్గాల పునర్నిర్మాణంపై లోకేష్ స్పందించారు. జనాభా పెరుగుదలను నియంత్రించిన రాష్ట్రాలపై విభజన ప్రభావం ఉంటుందనే తాను ఏకీభవిస్తున్నట్లు చెప్పారు. ఎన్డీఏకి తమ మద్దతు ఎప్పుడూ ఉంటుందన్నారు. ఏదైనా సమస్య ఉంటే భాగస్వామిగా మాట్లాడి పరిష్కరించుకుంటామని వివరించారు. అయితే పలు రాష్ట్రాలు ఈ అంశాన్ని తన ఎన్నికల అజెండా ఉపయోగించుకుంటాయని లోకేష్ విమర్శించారు. మనమిత్ర పథకం ద్వారా వాట్సాప్ సేవలను ఏపీలో అందుబాటులోకి తీసుకు తీసుకొస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT మంత్రి నారా లోకేష్ తెలిపారు. కుల ధృవీకరణ పత్రాలు, హాల్ టికెట్లు, ఇతర పత్రాలు, ల్యాండ్ రికార్డులు ఈజీగా వాట్సాప్ సేవలో పొందవచ్చునని అన్నారు. విశాఖపట్నంలో డేటా సెంటర్ ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ఎల్లప్పుడూ దేశ ప్రగతికి దోహదమని చెప్పారు. పోసానికి ఇరవై దాకా రిమాండ్. ఏపీ చలనచిత్ర బుల్లితెర నాటక అభివృద్ధి మండలి మాజీ చైర్మన్ పోసాని కృష్ణమురళి కేసుల వ్యవహారం కీలక ట్విస్ట్ చోటు చేసుకుంది. ఆయనకు కర్నూలు నుంచి పీటీ వారెంట్ పై విజయవాడ తీసుకో తీసుకుని వచ్చారు. అక్కడ భవానీపురంలో నమోదైన కేసుకు ఆయన రిమాండ్ నిమిత్తం కోర్టు హాజరుపరిచారు. విజయవాడ సీఎంఏ కోర్టు పోసాని ఈ నెల ఇరవై వరకు రిమాండ్ విధిస్తున్నట్లు చెప్పారు. జనసేన నేత నేత బాడిత శంకర్ ఫిర్యాదు ఆధారంగా విజయవాడ భవానీపురం పోలీసులు కేసు నమోదు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ సహా కూటమి నేతలు మీడియా ప్రతినిధులపై అనుచిత వ్యాఖ్యలు చేయడంపై కేసు నమోదైంది. పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన పోలీసులు రిమాండ్ ఖైదీగా కర్నూలు జైల్లో ఉన్న పోసానిని ప్రత్యేక వాహనంలో విజయవాడ కోర్టుకు తరలించారు. విచారణ సందర్భంగా ఆయనపై అక్రమంగా కేసులు పెట్టారని అధిష్టానం చెప్పడం జరిగింది. టెన్త్ పరీక్షలకు ఆర్టీసీ బస్ ఫ్రీ. పదో తరగతి పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు ఉచితంగా ప్రయాణించేందుకు అనుమతిస్తూ ఏపీఎస్ఆర్టీసీ యాజమాన్యం ఆదేశాలు జారీ చేసింది. పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు ఆరు పాయింట్ నలభై తొమ్మిది లక్షల మంది విద్యార్థులు మూడు వేల మూడు వేల నాలుగు వందల యాభై పరీక్ష కేంద్రాల్లో హాజరు కానున్నారు. విద్యార్థులు పరీక్ష కేంద్రాలకు చేరుకునేందుకు R T C Palle Velugu, ultra Palle Velugu, city ordinary సర్వీసులు ఉచితంగా ప్రయాణించేందుకు అధికారులు వీలు కల్పిస్తున్నారు. కేవలం హాల్ టికెట్ ఉంటే చాలని స్పష్టం చేశారు. సంబంధిత జిల్లా విద్యాశాఖ అధికారులతో మాట్లాడి వివిధ మార్గాల్లో విద్యార్థుల రద్దీకి అనుగుణంగా బస్సులు నడిపేలా ఏర్పాటు చేయాలని ఆర్టీసీ యాజమాన్యం విద్యార్థులను ఆదేశించింది. ఈ నెల పదిహేను నుంచి ముప్పై వరకు పది పరీక్షలు జరగనున్నాయి. రంగన్న మృతదేహం రీపోస్ట్ మార్టం కేబినెట్ ఆదేశాల రంగంలో పోలీసులు. కొత్త మలుపుగా తిరిగిన వివేక హత్య కేసు. మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రత్యక్ష సాక్షి రంగన్న మృతి సంచలనం కలిగిస్తుంది. వాచ్మెన్ రంగన్న మృతితో అనుమానాలు ఉన్నాయని రంగన్న భార్య సుశీలమ్మ ఫిర్యాదుతో సిఆర్పిపి సెక్షన్ నూట డెబ్బై కేసు నమోదు పులివెందుల పోలీసులు చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులో జరుగుతున్న పరిణామాల రంగన్న మృతిపై ఏపీ మంత్రివర్గం డీజీపీని పిలిచి వివరణ అడిగి తెలుసుకున్నారు. అలాగే ఈ కేసు దర్యాప్తు చేయడానికి ప్రత్యేక సిట్ను ఏర్పాటు చేశారు. నిజాలు వెలికి తీయాల్సి అవసరం ఎంతైనా ఉంది.
ఓకే, ఈరోజు వార్తకు సంబంధించి ఆంధ్రప్రభ వార్తా పత్రికల్లో వచ్చినటువంటి వార్తల విశ్లేషణ కార్యక్రమం చేయడం జరిగింది. దీనిలో భాగంగా చూసుకున్నట్లయితే నిన్న మహిళా దినోత్సవం సందర్భంగా చాలా మంది ప్రముఖులు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ప్రధానమంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, IT మంత్రి లోకేష్ గారు కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మహిళలకు కూడా అందిస్తున్నట్లు చెప్పడం జరిగింది. మహిళల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వారికి ఏదైతే సానుకూలత ఉంటుందో వాళ్ళ డెవలప్మెంట్ కోసం ఇంకా రానున్న రోజుల్లో ఎన్నో కార్యక్రమాలు డ్వాక్రా సంఘాల ద్వారా, మెపా మెప్మా ద్వారా తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ రోజు వార్తా కథనాలు రావడం జరిగింది. దీనికి సంబంధించి కూడా పూర్తి నివేదిక ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ఏదైతే మేనిఫెస్టో చెప్పినారో తల్లికి వందనం కార్యక్రమానికి సంబంధించి కూడా పిల్లలందరికీ తల్లికి వందనం కార్యక్రమం ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అలాగే వ్యాపారాల్లో కూడా రాణించి ఇరవై నాలుగు సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. మీకు ఏదైతే దారి చూపిస్తాం ఆ దారిలో మీరు వెళ్ళాలని చెప్పేసి కూడా సీఎం చంద్రబాబు గారు చెప్పారు. అలాగే స్త్రీల పట్ల పూర్తి బాధ్యత తీసుకుంటామని చెప్పి వారి పట్ల ఎవరిని అనుచిత వ్యాఖ్యలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా డిప్యూటీ సీఎం చెప్పడం జరిగింది. విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటు చేస్తామని చెప్పి లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది. సో ఈ రోజు వార్తా కథనాలకు సంబంధించి వార్త ఆంధ్రప్రభ వార్తా విశ్లేషణ కార్యక్రమం జరిగింది. మీరు పూర్తి స్థాయిలో మమ్మల్ని ఆదరించి ఒకటే చేయాల్సింది, మా బీవీఎం ఆంధ్రప్రదేశ్ ఛానల్కి మీరు ఎల్లప్పుడూ సపోర్ట్ చేస్తూ మీ ఆదరణ మాకు ఇస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అలాగే మాకు చేయాల్సిన మా స్మాల్ రిక్వెస్ట్ ఏమంటే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ మాకు అందిస్తారని చెప్పేసి ఆశిస్తూ once again good morning Andhra Pradesh. Have a nice day. Thank you.